ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరితము ఏడవ అధ్యాయం. అద్భుతావతారము, సాయిబాబా వైఖరి, బాబా యోగాభ్యాసములు, దౌతి, ఖండయోగము, బాబా సర్వాంతర్యామితత్వము, కారుణ్యము, కుష్ఠరోగి భక్తుని సేవ, ఖాపర్డే కుమారుని ప్లేగు వ్యాధి, బాబా పండరీ ప్రయాణము. అద్భుతావతారము. సాయిబాబా హిందువన్నచో వారు మహమ్మదీయుని వలె కనిపించడివారు. మహమ్మదీయుడు అనుకొనుచు హిందూ మతాచారములో సంపన్నుడుగా కనిపించుడివారు. ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయము హితబిద్ధముగా ఎవరికీ తెలియదు. బాబా శాస్త్రోక్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండెను. అదే కాలమందు మహమ్మదీయుల చందనోత్సవము జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలు ప్రోత్సహించుచుండేవారు. గెలిచిన వారికి మంచి బహుమతులిచ్చెడివారు. గోకులాష్టమి నాడు గోకుల్ కాలోత్సవము జరిపించుచుండిరి. ఈదుల్ ఫితూర్ పండుగ నాడు మహమ్మదీయులచే మసీదులో నమాజు చేయించెడివారు. మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేదా తాబూదు నిలిపి కొన్ని దినములు దాన్ని నచ్చట నుంచి నా పిమ్మట గ్రామంలో నూరేగించే గెంచమనిరి. నాలుగు దినముల వరకు మసీదులో తాబూదు నుంచుటకు బాబా సమ్మతించి ఐదవ నాడు నిస్సంకోచముగా దానిని తామే తీసివేసిరి. వారు మహమ్మదీయులన్నచో హిందువుల హక్కు వలె వారి చెవులు కుట్టబడి ఉండెను. వారు హిందువులన్నచో సుంతిని ప్రోత్సహించెడివారు. బాబా హిందువైనచో మసీదులనందులా ఉండును, మహమ్మదీయుడైనచో దునియను అగ్నిహోత్రము నేల వెలిగించి ఉండేవారు. అది ఏ కాక తిరుగలితో విసురుట, శంఖమూదుట, గంట వాయించుట, హోమం చేయుట, భజన, అన్న సంతర్పణ, ఆజ్ఞపాద్యములతో పూజ మొదలగు మహమ్మదీయుల మతమునకు అంగీకారము కాని విషయములు మసీదులో జరుగుచుండెను. వారు మహమ్మదీయులైనచో కర్మిష్ఠులగు సనాతనాచార పరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారము ఎట్లు చేయుచుండెడివారు. వారే తెగవారని అడగబోయిన వారెల్లరూ వారిని సందర్శించిన వెంటనే మూగలగుచూ పరవశించుచుండిరి. అందుచే సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవరునూ సరిగా నిర్ణయించలేకుండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతి యొనరించెదరో వారు దేవునితో ననైక్యమై పోవుదురు. వారికి దేనితోనూ సంబంధము గాని భేదభావము గాని ఉండదు.
వారికి జాతి మతములతో నెట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టివారు. వారికి జాతులందు వ్యక్తులయందు భేదము కనిపించుకుండెను. ఫకీరులతో కలిసి బాబా మత్స్యు మాంసములు భుజించెడివారు. వారి భోజన పళ్ళెంలో కుక్కలు మూతిపెట్టినను సణుగువారు కారు. శ్రీ సాయి అవతారము విశిష్టమైనది, అద్భుతమైనది. నా పూర్వ సుకృతముచే వారి పాదముల చెంత కూర్చును భాగ్యమును లభించినది. వారి సాంగత్యము లభించుట నా అదృష్టము. వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందోల్లాసములు చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును, విశిష్టతను పూర్తిగా వర్ణించలేను. ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును. సన్యాసులు, సాధకులు, ముముక్షులు తదితర అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చేటివారు. బాబా వారితో కలిసి నవ్వుచూ సంభాషించుతూ సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లాహు మాలిక్ అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండేది. వారికి వాద వివాదములు కానీ చర్చలు కానీ ఇష్టము లేదు. అప్పుడప్పుడు కోపం వచ్చినప్పటికీ వారెల్లప్పుడూ శాంతముగాను సమన్వయంతోనూ ఉండేటివారు. ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంతతత్వమును బోధించుచుండేవారు. ఆఖరి వరకు బాబా ఎవరో ఎవరికీ తెలియలేదు. వారు ప్రభువులను భిక్షుకులను ఒకే రీతిగా ఆదరించిరి. అందరి అంతరంగములందు గల రహస్యాలన్నీ బాబా ఎరిగి ఉండేటివారు. బాబా ఆ రహస్యాలను వెలబుచ్చకనే అందరూ ఆశ్చర్యముగ్ధులగుచుండిరి. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమీ తెలియని వాని వలె నటించుచుండిరి. సన్మానములన్నచో వారికి ఏమాత్రము ఇష్టం లేదు. సాయిబాబా నైజమట్టిది. మానవ దేహంతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడగా వారు సాక్షాత్తు భగవంతుడనియే చెప్పవలెను. వారిని చూచిన వారందరూ వారు షిరిడిలో వెలిసిన భగవంతుడనియే అనుకొనుచుండిరి. వట్టి మూర్ఖుడునైన నేను బాబా మహిమలను ఎట్లు వర్ణించగలను? సాయిబాబా వైఖరి. షిరిడీ గ్రామంలోనున్న శని, గణపతి, పార్వతి, శంకర, గ్రామదేవత మారుతి మొదలగు దేవాలయాలన్నింటినీ తాత్యాపాటిల్ ద్వారా బాబా మరామత్తు చేయించెను. వారి దానగుణము ఎన్నదగినది. దక్షిణ రూపంగా వసూలైన పైకం మనంతయును ఒక్కొక్కరికి రోజుకొక్కటికి యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు చొప్పున ఇష్టం వచ్చినట్లుగా పంచిపెట్టేవారు. బాబాను దర్శించిన మాత్రమున ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులగుచుండేవారు. దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండిరి. కుష్ఠువారు కూడా రోగ విముక్తులగుచుండిరి. అనేకులకు కోరికలు నెరవేరుచుండెను. ఎటువంటి మందులు పసరులతో పని లేకుండగానే గుడ్డివారికి దృష్టి వచ్చుచుండెను, కుంటివారికి కాళ్ళు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పతనమును సారమును ఎవరును కనుగొనకుండిరి. వారి కీర్తి నలుమూలలా వ్యాపించెను. అన్ని దేశముల నుండి భక్తులు షిరిడీకి తండోపతండములుగా రాసాగరి. బాబా ఎల్లప్పుడూ దునికెదురుగా ధ్యానముగ్ధులై కూర్చుండేవారు. ఒక్కొక్కప్పుడు మల మూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు. ఒక్కొక్కప్పుడు స్నానం చేసేవారు. మరొకప్పుడు స్నానం లేకుండా ఉండేటివారు. తొలి దినములలో బాబా తెల్లటి తలపాగా, శుభ్రమైన దోవతి, చొక్కా ధరించేవారు. మొదటి రోజులలో వారు వైద్యం చేసేవారు. గ్రామంలో రోగులకు పరీక్షించి ఔషధములు ఇచ్చేవారు. వారి చేతితో నిచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండెడివి. వారికి గొప్ప హకీం, వైద్యుడు అని పేరు వచ్చెను. ఈ సందర్భంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చెప్పవలెను. ఒక భక్తునికి కండ్లు వాచి మికిలి ఎర్రబడెను. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతర భక్తు భక్తులాతనిని బాబా వద్దకు కొనిపోయిరి. సామాన్యమగు అట్టి రోగములకు అంజనములు, ఆవుపాలు, కర్పూరములతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగించెదరు. కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది. నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో నొక్కొక్క దానిని పెట్టి గుడ్డతో కట్టుకట్టిరి. మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను దారగా పోసిరి. కండలోని పుసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమయ్యను. నల్ల జీడి పిక్కలను నూరి కండలో పెట్టినను సున్నితమైన కండ్లు మండలేనే లేదు. అటువంటి చిత్రములు అనేకము గలవు. కానీ అందు ఇదొకటి మాత్రమే చెప్పబడినది. బాబా యోగాభ్యాసములు. సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను. దౌతి, కండయోగము, సమాధి మున్నగు షడ్విధ యోగ ప్రక్రియలందు బాబా ఆరితేరినవారు. అందులో రెండు మాత్రం ఇక్కడ వర్ణించబడినవి. దౌతి. మసీదునకు చాలా దూరమున ఒక మర్రి చెట్టు కలదు. అక్కడొక బావి కలదు. ప్రతి మూడు రోజులకు ఒకసారి బాబా అచ్చటకు పోయి ముఖ ప్రక్షాళన స్నానము చేయుచుండెను. ఆ సమయంలో బాబా తన ప్రేవులను బయటకి వెడలగక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడీలోని కొందరు కండ్లారా చూచి చెప్పిరి. మామూలుగా దౌతి అనగా మూడు అంగుళముల వెడల్పు, ఇరవై రెండున్నర అడుగుల పొడవు గల గుడ్డను మృంగి కడుపులో అరగంట వరకు నుండనిచ్చిన పిమ్మట తీసెదరు. కానీ బాబా చేసిన దౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది.
ఖండయోగము. బాబా తన శరీర అవయవములన్నీ వేరుచేసి మసీదునందు వేరువేరు స్థలములలో విడిచిపెట్టేవారు. ఒకనాడొక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములను వేరువేరు స్థలముల యందు పడి ఉండుట చూసి భయకంపితుడై బాబాను ఎవరో కూనీ చేసి రని కొని గ్రామ మునుసుపు వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిశ్చయించుకొనెను. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వానికి ఆ విషయము గురించి కొంచెమైనను తెలిసి ఉండునని తననే అనుమానించెదరని భయపడి ఊరుకొనెను. మరుసటి దినమతడు మసీదునకు పోగా బాబా ఎప్పటివలే హాయిగా కూర్చొని చూసి ఆశ్చర్యపడెను. ముందు దినము తాను చూసిన దంతయు భ్రాంతి అనుకొనెను. చిరుప్రాయం నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయుచుండెను. వారి యోగస్థితి ఎవరికి అంతుబట్టనిది. రోగుల వద్ద నుండి డబ్బు పుచ్చుకొనక ఉచితముగా చికిత్స చేయుచుండిరి. ఎందరో పేదలు వ్యాధార్థులు వారి అనుగ్రహము వల్ల స్వస్థత పొందిరి. నిస్వార్థముగా వారు చేయు సత్కార్యముల వల్ల అనే వారి గొప్ప కీర్తి వచ్చెను. బాబా తన సొంతము కొరకు ఏమీయూ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తనపై వేసుకుని ఆ బాధను తాను అనుభవించేవారు. అటువంటి సంఘటన ఒకదాన్ని ఈ దిగువ పేర్కొందును. దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత, దయార్థ హృదయము విదితమగును. బాబా సర్వాంతర్యామితత్వము, కారుణ్యము. పంతొమ్మిది వందల పదో సంవత్సరము ఘనత్రయోదశి నాడు అనగా దీపావళి పండుగ ముందు రోజున బాబా దుని వద్ద కూర్చుండి చలి కాచుకొనుచు దునిలో కట్టెలు వేయుచుండెను. దుని బాగుగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత హఠాత్తుగా కట్టెలకు మారుగా తన చేతిని దునిలో పెట్టి నిశ్చలముగా ఉండిపోయిరి. మంటలకు చేయి కాలిపోయెను. మాధవుడనే నౌకరును మాధవరావు దేశపాండేయు దీనిని చూచి వెంటనే బాబా వైపునకు పరిగెడిరి. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలముగా వెనుకకు లాగెను. దేవా, ఇట్లేలా చేసితిరి అని బాబాను అడిగిరి. మరేదో లోకంలో ఉండినట్లుండిన బాబా బాహ్య స్మృతి తెచ్చుకుని ఇక్కడకు చాలా దూరంలో ఒక కుమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో నుంచుకుని కొలిమి నూదుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన ఒడిలో బిడ్డ ఉన్నాడన్న సంగతి మరిచి ఆమె తొందరగా లేచెను. బిడ్డ మండుచున్న కొలిమిలో పడెను. వెంటనే నా చేతిని కొలిమిలోనికి దూర్చి ఆ బిడ్డను రక్షించి తిని. నా చేయి కాలితే కాలింది, అది నాకంత బాధాకరం కాదు. కానీ బిడ్డ రక్షించబడెను. విషయము నా కానందము కలగచేయుచున్నదని జవాబిచ్చెను. కుష్ఠురోగ భక్తుని సేవ.
బాబా చెయ్యి కాలినను సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకున్న నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ను పరమానందుయను ప్రఖ్యాత వైద్యుని వెంటబెట్టుకుని వైద్య సామాగ్రితో సహా హుటాహుటిన షిరిడీకి చేరెను. చికిత్స చేయుటకై డాక్టర్కు కాలిన తమ చేయి చూపమని బాబాను నానా కోరెను. బాబా అందులకు ఒప్పుకొనలేదు. చేయి కాలిన లగాయత్తు భాగోజీ షిండే అను కుష్ఠరోగి ఏదో ఆకు వేసి కట్టు కట్టేవాడు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందుటకు సమ్మతించలేదు. డాక్టర్ గారు కూడా అనేక పారులు వేడుకొనిరి. అల్లాయే తన వైద్యుడని, తమకే మాత్రము బాధలేదని చెప్పుచూ ఎటునో డాక్టర్చే చికిత్స చేయించుకొనుటకు దాటవేయుచుండెను. అందుచే డాక్టరు మందుల పెట్టె మూతయన్ను తెరవకుండగానే బొంబాయి తిరిగి వెళ్ళిపోయెను. కానీ అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యము లభించెను. ప్రతిరోజు భాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకట్టుచుండెను. కొన్ని దినముల తర్వాత గాయము మానిపోయినది. అందరూ సంతోషించిదిరి. అప్పటికిని ఇంకా ఏమైనా నొప్పి మిగిలి ఉండిన దాయని సంగతి ఎవరికీ తెలియదు. కానీ ప్రతిరోజు ఉదయం భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నేతితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెడివారు. బాబా మహాసమాధి వరకు అది జరుగుతూనే ఉండెను. మహాసిద్ధ పురుషుడైన బాబాకి ఇదంతయును నిజానికి అవసరం లేకున్నప్పటికీ తన భక్తుడైన భాగోజీ అందలగల ప్రేమచే అతడు నచ్చిన ఉప ఆసనము గైకొనెను. బాబా లేండికి పోవునప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచెడివాడు. ప్రతిరోజు ఉదయము బాబా ధుని వద్ద కూర్చునగానే భాగోజీ తన సేవా కార్యక్రమము మొదలెడివాడు. భాగోజీ గత జన్మయందు చేసిన పాప ఫలితము ఈ జన్మయందు కుష్ఠిరోగి గముచే బాధపడుచుండెను. వాని వేళ్లు ఈడ్చుకొని పోయి ఉండెను. వాని శరీరమంతయు చీము కారుచు దుర్వాసన కొట్టుచుండెను. బాహ్యమునకు అతడెంత దురదృష్టవంతుని వలె కనిపించున్నప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి, సంతోషి. ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలోనూ మొదటివాడు, బాబా సహవాసము పూర్తిగా అనుభవించినవాడు. ఖాపర్డే కుమార్ని ప్లేగు వ్యాధి. బాబా విచిత్రలీలలో ఇంకొక దాన్ని వర్ణించెదను. అమరావతి నివాసియగు దాదాసాహెబ్ ఖాపర్డే భార్య తన చిన్న కొడుకుతో కలిసి షిరిడిలో కొన్ని దినములుండెను. ఒకనాడు ఖాపర్డే కుమారునికి తీవ్ర జ్వరము వచ్చినది. అది ప్లేగు జ్వరము క్రింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడీ విడిచి అమరావతి పోవాలనని సాయంకాలం బాబా బూటీవాడాలో వద్ద వచ్చినప్పుడు వారిని సెలవు నడగబోయెను. దగ్ధకంఠముతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పెను. బాబా యామెతో దయతో మృదువుగా నిట్టనే, ప్రస్తుతము ఆకాశము మబ్బు పట్టి ఉన్నది. కొద్దిసేపటిలో మబ్బులన్నీ చెదిరిపోయి ఆకాశము నిర్మలమగును.
అట్లనుచు బాబా కఫ్ని పైకెత్తి చంకలో కోడిగుడ్లంత పరిణామం గల నాలుగు ప్రేగుపొక్కులను చూపుతూ, నా భక్తుల కొరకు నేనిట్లు బాధపడదనో చూడుము, వారి కష్టములన్నీయు నావే. ఈ మహాద్భుత లీలను చూచిన జనులు మహాత్ములు తమ భక్తుల దా బాధలను తామెట్లు స్వీకరింతురో యను విషయము స్పష్టమైనది. మహాత్ముల మనస్సు మైనము కన్నా మెత్తనిది, వెన్నవలనే మృదువైనది. వారు భక్తులను ప్రత్యోపకారమేమీ ఆశించక ప్రేమించెదరు. భక్తులనే తమ సర్వజనులుగా భావించెదరు. బాబా పండరీ ప్రయాణము. సాయిబాబా తన భక్తుల నెట్లు ప్రేమించుచుండెను, వారి కోరికలను అవసరములను నెట్లు గ్రహించుచుండెను అను కథను చెప్పి ఈ అధ్యాయము ముగించెదను. నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతడు ఖాందేష్లోని నందూర్బారులో మమల్తా దర్గా నుండెను. అతనికి పండరీపురమునకు బదిలీ అయ్యెను. సాయిబాబా యందు అతనికి గల భక్తి అను ఫలమనా ఫలమానాటికి పండెను. పండరీపురమును భూలోక వైకుంఠమనెదురు. అట్టి స్థలమునకు బదిలీ ఒకటిచే నాతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరీపోయి ఉద్యోగంలో ప్రవేశించవలసి ఉండెను. షిరిడీలో ఎవరికి ఉత్తరము వ్రాయక హుటాహుటిన పండరికి ప్రయాణమయ్యెను. ముందుగా షిరిడీకి పోయి తన విఠోబాయగు బాబాను దర్శించి ఆ తరువాత పండరికి పోవలనని అనుకొనెను. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవరికీ తెలియదు. కానీ బాబా సర్వజ్ఞుడు చేత గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడీ మసీదులో కలకలము రేగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి అప్పాసిందే కాశీరాములతో మాట్లాడుచుండెను. హఠాత్తుగా బాబా వారితో నిట్లనియే, మన నలుగురము కలిసి భజన చేసెదము. పండరీ ద్వారములు తెరిసినారు కనుక ఆనందముగా పాడెదము లేండు. అందరూ కలిసి పాడదొడంగిరి. ఆ పాట యొక్క భావమేమనగా, నేను పండరీ పోవలెను, నేనక్కడనే నివసించవలెను, ఎందుకనగా అదియే నా ప్రభు యొక్క ధామము. అట్లు బాబా పాడుచుండెను. భక్తులందరూ బాబాను అనుకరించిరి. కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతముగా వచ్చి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తనకు పండరీపురము బదిలీ అయినదని, బాబా కూడా వారితో పండరీపురముకు వచ్చి అక్కడ ఉండవలసినదిగా వేడుకొనెను. అటుల బ్రతిమలాడుట అవసరం లేకుండెను. ఏలన బాబా అప్పటికే పండరీపోవలెను, అచ్చట నుండవలెను భావమును వెలబుచ్చుచుండెను అని తక్కిన భక్తులు చెప్పిరి. అది విని నానా మనస్సు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క ఊదీ ప్రసాదములను ఆశీర్వాదమును అనుజ్ఞను పొంది నానాసాహెబు పండరికి పోయెను. ఇట్టి బాబాలీలలకు అంతులేదు. ఏడవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.